నమస్తే మామ, welcome back to Sukhi Reddy YT. ఈరోజు అయితే డే 4. ఈరోజు పూరిలో ఉన్న లోకల్ ప్లేస్లన్నీ తిరుగుతున్నాము. మేకప్ వేసుకుంటాను మామ, సన్ స్క్రీన్లు అంట, ఏంటి ఏంటి మనకెందుకు అవన్నీ చెప్పు. ఊరికి అట్లా స్నానం చేసామా అని వెళ్ళిపోయినామా.
ఇదేం భోజనాలు పెడతారంట పులిజన్నం చూసారు.
అన్నం పెడతారులే.
అదే మధ్యాహ్నం భోజనం.
ఈసారి కోలాటం ఉందిరా సాయంత్రము.
ఏ కమిటీ మెంబర్, కమిటీ మెంబర్ మాకేమైనా నల్ల ఉందా భోజనానికి?
అన్నాల గురించి మాట్లాడుతాను రా.
కమిటీ హెడ్
కమిటీ హెడ్ ఉందే.
వీడికి శ్రీరామనవమికి డీజే అయితే కావాలంట. వీడికి చూడు చూడు తిరగరైట అట్లుంటుంది వీడితో.
సునీల్ అడిగాడు పెడుతున్నా తెలియదు ఏం పెడతారు మామూలుగా
ఏ అద్దాలు
ఈరోజు అయితే పూరిలో ఉన్న టెంపుల్స్కి అయితే వెళ్తాను.
ఫోటో
కార్ అయితే బుక్ చేసుకున్నాము, కార్ వాడు అయితే వస్తాడు.
గుడికాడ బాగోవు.
ఇంకా దాంట్లో వెళ్ళేసి ఒక 7-8 అయితే గుళ్ళు ఉన్నాయి. నీకు అవి స్క్రీన్ పైన అయితే వేస్తా, మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి.
నేను నీకు మళ్ళా తెచ్చిస్తాను, నేనేం ఇంటికి తీసుకోమలే, మా పెళ్లి చేయలేము స్వామి.
ఈసారి వచ్చినప్పుడు మీరు ఉపయోగపడుతుంది. స్కిప్ చేయకండి, ఈరోజు మీకు గుళ్ళన్నీ చూపిస్తా, ఎలా ఉంటాయి ఏంది ఇక్కడ ఏమేమి టెంపుల్స్ ఉంటాయి అన్నీ
చూడు.
కాదు ఏమన్నా చూడు ఒకసారి.
చెప్తాను మీకు. ఓకే గైస్, ఇంకా పదండి గైస్ వెళ్దాం.
ఏం లేవులే.
ఇప్పుడే అయితే స్టార్ట్ అయ్యాము మామ. పెట్రోల్ బట్టీకి అందరిని దింపేసిండు, ఎందుకు దింపిండో తెలియదు కానీ అందరం అయితే దిగాము. పెట్రోల్ పట్టించుకొని వెళ్ళిపోవడం మేము. ఫస్ట్ 5 కిలోమీటర్స్లోనే ఫస్ట్ టెంపుల్ అంట, చూద్దాం. అక్కడికి వెళ్ళేసి ఇంకా డైరెక్ట్గా చూపిస్తాను మీకు. ఇదే మా కారు. ఇంకా సరే మామ, చూడొచ్చు మామ. 6 కేజీలు అయితే పట్టించాడు, 6.5 కేజీ 576 రూపాయలు అయితే అయింది. కేజీ వచ్చేసి 89 రూపాయలు అంట మామ, 89 రూపాయల 20 పైసలు. గైస్ శాండ్ ఆర్ట్ మ్యూజియం అంట గైస్. ఎంట్రీ టికెట్ వచ్చేసి 40 రూపీస్. ఇప్పుడైతే తీసుకున్నాం, లోపలికి వెళ్ళిన తర్వాత చూపిస్తా గైస్. ఏం లేదు మామ, జస్ట్ ఫోటోగ్రాఫ్స్ అన్నీ. ఏదో ఇక్కడ ఉంది ఇంకోటి, ఇది శాండ్తో చేశారు మామ. శాండ్ ఆర్ట్ మ్యూజియం మొత్తం శాండ్ ఆర్ట్ మామ. ఇక్కడ అసలు మంచిగా ఉంది అయితే గైస్, వేరే లెవెల్. మంచి అలలు మామ. ఏసుక్రీస్టా ఇది వచ్చేసి సమ్ టెంపుల్ టైప్. పర్లేదు మామ, కొంచెం సెటప్ చేసిండు. అది ఫోటోలే మామ ఈరోజు. గైస్ పర్లేదు గైస్, లొకేషన్ అయితే బాగానే ఉంది. సమ్ హిస్టారిక్స్ సంథింగ్ స్నేక్స్ లాగా
ఎవడు అడిగాడ్రా నిన్ను? ఎవడు అడిగాడ్రా?
కొంచెం డిజైన్ చేశారు. ఆర్కిటెక్చర్స్ లాగానే ఉన్నాయి మామ అంతా. కాకపోతే ఎలా కట్టారు మా మొత్తానికి.
ఇది బాగుంది అనిపిస్తాను.
ఎట్లున్నాడు మావాడు గాయస్? యేసుక్రీస్తు మళ్ళీ మహల్
సెల్ఫీ తీసుకున్నారు ఇక్కడ.
ఇంకా ఉన్నాయి మామ.
പൊട്ടിക്കൊക്കെ ജനിച്ചാന്ന് മുതൽ
మొత్తానికి అయితే బాగా కట్టారు. ఎలా చేసినా కానీ మొత్తానికి తడిపితే ఎత్తిపోయేటట్టుంది వారం మొత్తం. వాటర్ పోస్తే ఏంది పరిస్థితి ఇప్పుడు? గైస్ ఇప్పుడే అయితే వెళ్ళిపోతున్నాం, ఇంకా ఎగ్జిట్ అవుతున్నాం. ఇంకా చాలా ప్లేస్లు అయితే ఉన్నాయి తిరిగేదానికి. సో సరే తర్వాత చూపిస్తాం. గ్యాంగ్ స్క్వాడ్ ఇప్పుడే కోనార్క్ టెంపుల్ అయితే వచ్చాము. ఫస్ట్ టెంపుల్ ఇది. వీళ్ళరా గాయస్, చక్రం గాయస్. గాయస్ లైన్ చూసాక దోలు తీరిపోద్ది అనుకున్నాము, అందుకే వెళ్ళట్లేదు లోపలికి. బయట నుంచి చూసేసి వెళ్ళిపోదాం అనుకుంటాను. అది మామ వీళ్ళు ఇంకా ఫోటోషూట్ స్టార్ట్ చేస్తాను మామ. గాయస్ ఇండియన్ ఫ్లాగ్ మామ, ఫోటో అయితే దిగారు మామ. గాయస్ ఎంట్రీకి అయితే 40 రూపీస్ అంట మామ. ఏడా మోసమే మామ, ఇందాక ఆడ 40 రూపీస్, ఏడా 40 రూపీస్. దాని చూడని కోసం దగ్గరికి పోయేసి లోపలికి అయితే వచ్చాము మామ. చూద్దాం. ఇప్పుడే లోపలికి అయితే వచ్చాము. ఇక్కడ జస్ట్ చూడనీకి మంచిగా ఉంది. టైం అయితే చెప్తారు కదా. ఇంకొకటి కల్కిలో కూడా సేమ్ ఇలానే ఉంటాయి చక్రం కూడా. ఇక్కడ టైం తెలుస్తుంది గైస్. యాన్షియంట్ టైమ్స్లో దీన్ని చూసే టైం చెప్తున్నారు ఇట్లాంటి దాన్ని. బ్యాక్ సైడ్ నుంచి ఇక్కడ మ్యాంగోస్ చూడండి ఎన్ని ఉన్నాయో, చాలా ప్రశాంతంగా ఉంది వాడైతే చెట్ల కింద. వీళ్ళు నిలబడుకొని రెస్ట్ తీసుకుంటాను గైస్. ఆడ అక్కోళ్ళు అయితే ఆపుతాను నేను, మేము ఇటు అడ్డదారి నుంచి అయితే వస్తాను.
ఇందాక ఇటు పోవచ్చు కదా మనం అయితే.
ఇక్కడ ఫారెస్ట్ అసలు సూపర్ ఉంది మామ. ఇంకా ఎగ్జిట్కి అయితే వచ్చేసాము. ఇంకా బయటికి వెళ్ళిపోయి నెక్స్ట్ టెంపుల్కి అయితే వెళ్ళాలి. నెక్స్ట్ టెంపుల్ అయితే ఏదో తెలియదు నాకు కూడా, అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే చూపిస్తాము మామ.
చాలా ప్రశాంతంగా ఉంది ఇక్కడ, చెట్లు కథ అడ్డదారులు బాగా అలవాటైనాయి మామ. అయిపోయింది మామ సన్ టెంపుల్ అయితే. ఇంకా డైరెక్ట్ భువనేశ్వర్కి అయితే వెళ్తాను. గంటన్నర అయితే పడుతుంది. ఓకే, ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను. నమస్తే నమస్తే మామ, ఇప్పుడైతే భువనేశ్వర్ వచ్చాము. గంట 10 నిమిషాలు పట్టింది. అసలు మా వాడు ఈరోజు మోడల్ మోడల్ ఉన్నాడు, అద్దాలంటే నెత్తికి పెట్టి. అమ్మా ఎట్లుందంటే వేరే లెవెల్. ఇది ఏ గుడి పేరు అయితే తెలియదు నాకు కానీ.
సార్ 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 ఏంటి సార్ అది?
అమ్మా ఎట్లుందంటే వేరే లెవెల్. ఇది ఏ గుడి పేరు అయితే తెలియదు నాకు కానీ. అసలు లొకేషన్ వేరే లెవెల్ ఉంది గాయస్, పక్కా విజిట్ చేయండి గాయస్ ఇవన్నీ. గాయస్ ధవలగిరి శాంతి టెంపుల్ అంట. అసలు లొకేషన్ వేరే లెవెల్ ఉంది. పూరికి వచ్చే పక్కా విజిట్ చేయండి మామ ధవలగిరి. ఇంకా ఫొటోస్ అయితే దిగుతాను. ఓకే గాయస్, అది ఇంకో టెంపుల్ అయితే ఉంది ఇక్కడే పక్కనే, అక్కడికి వెళ్ళి ఇంకా అది కూడా చూపిస్తాం మామ. గాయస్ పైకి అయితే వెళ్తాను, దగ్గరికి పోయి చూపిస్తాను. అసలు చుట్టూ అయితే ఇది కొంచెం హిల్ స్టేషన్లో కట్టారు మామ, చాలా పైన, అందుకే అలా ఉంది. ఇక్కడ ఇంకో టెంపుల్ అయితే ఉంది మామ, దానికి బ్యాక్ సైడ్. ఇక్కడ కూడా సేమ్ అలానే ఉంది మామ, లైట్ అన్నీ ఇక్కడ ఆర్కిటెక్చర్సే. లోపల గాయ భువనేశ్వర్ అవుట్కట్స్ మామ ఇవి. మా ఫ్రెండ్ వాళ్ళ నాన్న బర్త్డే ఈరోజు, అందుకు అచ్చన అయితే చేయించుకున్నాడు. చెప్పురా
చేతికి అది
చేయించాను ఇప్పుడే.
హ్యాపీ బర్త్డే డాడీ అని చెప్పు. చెప్పురా హ్యాపీ బర్త్డే చెప్పురా.
ఏందిరా ఏం చెప్పాలా? సర్లే ఏం కాదులే.
ఇప్పుడే తినేకైతే వచ్చాం మామ. ఇంకా తినేసి తర్వాత నెక్స్ట్ గుడికి వెళ్ళి అయితే అక్కడ చూపిస్తాను. రుచికా కన్వెన్షన్ అంట. కొండ దిగుతానే రైట్ సైడ్ ఉంటుంది ఇది. పార్కింగ్కి అంతా బాగానే ఉంది. కార్ తెచ్చుకున్న వాళ్ళు అయితే ఫ్రీగా తినేసి వెళ్ళిపోవచ్చు. అమ్మాయి వచ్చి భయ్యా అనేది మా వాడిని ముఖం చూడు అట్ట పెట్టాడు. భయ్యా చూసలేకే భయ్యా అనేది. 30 రోడ్లు అయితే చెప్పాను గైస్.
గైస్ ఫోన్ ఏంటి గైస్ నాది?
గైస్ ఇది కేవ్స్ అంటే అది ఆ పైకి ఎక్కి ఫోటోలు దిగడమేనా?
తెలుసుగా కేవ్స్ అంటే ఎట్లా ఉంటాయి, బుర్ర కేవ్స్.
బుర్ర పాడు మామ. గైస్ ఈ బయట ఓపెన్ ప్లేస్లో ఉండే కేవ్స్ కూడా డబ్బులు కట్టాలంట మామ ఎంట్రీ.
అట్లుంటుంది మనతో.
గైస్ మా జిత్తు చూడండి గైస్ ఎలా నడుస్తాడు. జై హనుమాన్. జిత్తు సే హాయ్. నేను అడగని చూపిస్తానా. అందరూ ఫస్ట్లోనే అయిపోతాను ప్లెడ్జ్ అట్లుంటుంది. స్కూల్ అయిపోతాను ప్లెడ్జ్ కూడా మర్చిపోతారు మామ. ఇలా భారతదేశం బట్ ఏందో ఈ రాళ్ళమ్మటి పుట్లమ్మటి గుట్లమ్మటి ఏం చేద్దాం మామ, లాస్ట్కి ఇక్కడికి వచ్చిన పరిస్థితి.
ఇప్పుడు
అయన్నొద్దు, పాయింట్కి రా.
వ్యూ అయితే చూడండి గైస్, సిటీ వ్యూ.
పూరి వ్యూవా? పూరి.
భువనేశ్వర్ అయిపోయింది, అయిపోయి ట్రిప్ అయిపోయింది మామ. ఇంకా వేరే వాడు ఉంటే వాడిని వదిలిపెట్టేసి పంపించేయడానికి రైల్వే స్టేషన్కి వచ్చాము. అంటే భువనేశ్వర్లో అయితే దిగుదాము. ఈడైతే తుమ్మిండు, 4 గంటల ట్రైన్ డిలే అయిపోయింది.
అట్లుంటుంది మనతో. అట్లు.
వీళ్ళు ఇంకా తిరిగిన సరిపోక మళ్ళీ మాల్కి అయితే పోవాలంట. ట్రైన్ డిలే అయింది కదా, మాల్కి వెళ్ళిపోదాం, ఆడ కూర్చుందాం కాసేపు. ఏం చేద్దాం మామ, అట్లా ఉంటుంది వచ్చిన తర్వాత.